Welcome to Joshi9TV. EPFO పెన్షనర్లకు ఇప్పుడు అందిన వార్త వివరాల్లోకి వెళ్లే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీరు మీ ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ నుంచి డబ్బులు తీస్తున్నారా? అయితే జాగ్రత్త. పీఎఫ్ విత్డ్రా రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం పీఎఫ్ విత్డ్రా రూల్స్ సులభతరం చేసింది. దీంతో చాలామంది తమ డబ్బులు తీసుకుంటున్నారు. అయితే 5 ఏళ్ల సర్వీసులో పీఎఫ్ విత్డ్రా చేస్తే భారీగా ట్యాక్స్ కట్టాల్సి వస్తుందని చాలామందికి తెలియదు. ఉద్యోగం మారినప్పుడు పీఎఫ్ ఖాతా బదిలీ చేయకుండా విత్డ్రా చేయడంతోనూ ట్యాక్స్ కట్టాల్సి రావచ్చు. మరి పీఎఫ్ విత్డ్రాకు సంబంధించిన నిబంధనలు అయితే తెలుసుకుందాం. ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను డబ్బులను తీసుకునేందుకు నిబంధనలను సులభతరం చేసింది కేంద్రం. విత్డ్రా చేసుకునే ఆప్షన్ల సంఖ్యను పెంచింది. అయితే అత్యవసరం అయితే తప్పితే ఈపీఎఫ్ ఖాతాలోని డబ్బులను పదవి విరమణకు వరకు కొనసాగించాలని ఆర్థిక నిపుణులు చెబుతుంటారు. సాధారణంగా పీఎఫ్ అకౌంట్లో ఉండే డబ్బులు, దానిపై వచ్చే వడ్డీకి ఎలాంటి ట్యాక్స్ ఉండదు. కానీ రిటైర్మెంట్కు ముందే విత్డ్రా చేయకుండా నియంత్రించేందుకు ప్రభుత్వం ప్రీ విత్డ్రాయల్పై ట్యాక్స్ విధిస్తుంది. ఈ విషయం చాలామందికి తెలియకపోవచ్చు. ఉద్యోగం మానేయడం లేదా వేరే కంపెనీకి మారడం వంటి సందర్భాల్లోనూ వెంటనే ఖాతాలోని డబ్బులను తీసుకుంటున్నారు. దీంతో ట్యాక్స్ కట్టాల్సి కూడా వస్తుంది. ఈపీఎఫ్ ఖాతాకు ఈఈఈ కేటగిరీలోకి వస్తుంది. అంటే కాంట్రిబ్యూషన్, వడ్డీ, మెచ్యూరిటీ మొత్తం మూడు రకాలుగా పన్ను ఉండదు. ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ 1961 ప్రకారం పాత పన్ను విధానంలో 1.50 లక్షల వరకు డిపాజిట్పై ట్యాక్స్ మినహాయింపు లభిస్తుంది. ఇక కొత్త పన్ను విధానంలో అయితే యజమాని వాటాపైనే మినహాయింపు ఉంటుంది. రెండు విధానాల్లోనూ ఈపీఎఫ్ అకౌంట్లోని డబ్బులు, మెచ్యూరిటీ సొమ్ముకు పూర్తి పన్ను మినహాయింపు కూడా ఉంటుంది. అయితే ఇది 5 సంవత్సరాలకు మించి సర్వీసు ఉన్నప్పుడు మాత్రమే వర్తిస్తుంది. అంటే ఉద్యోగంలో చేరి 5 సంవత్సరాల లోపు విత్డ్రా చేస్తే ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. కనీసం 5 సంవత్సరాలు ఉద్యోగంలో కొనసాగినట్లయితే పీఎఫ్ డబ్బులు విత్డ్రా చేసుకునే సమయంలో పన్ను వర్తిస్తుంది. ఉద్యోగం మారాలనుకున్నప్పుడు పీఎఫ్ ఖాతాను కొత్త కంపెనీకి బదిలీ చేసినట్లయితే రెండూ కలిపి ఎంతకాలం ఉద్యోగం చేశారన్నది పరిగణలోకి తీసుకుంటారు. మొత్తం 5 సంవత్సరాల కంటే ఎక్కువ కాలం ఖాతా కొనసాగితే ఎలాంటి ట్యాక్స్ ఉండదు. ఈపీఎఫ్ ఖాతాలో నాలుగు రకాలుగా డబ్బులు జమ అవుతాయి. యజమాని వాటా, ఉద్యోగి వాటా, సంస్థ చేసిన డిపాజిట్లపై వడ్డీ, ఉద్యోగి చేసిన డిపాజిట్లపై వడ్డీ వస్తుంటాయి. 5 ఏళ్ల కంటే తక్కువ కాలం ఖాతా కొనసాగితే ఉద్యోగి సంస్థ డిపాజిట్ చేసిన మొత్తంతో పాటు వడ్డీ విత్డ్రాపై ట్యాక్స్ కట్టాల్సి వస్తుంది. ఆదాయపు పన్ను స్లాబు రేటు ప్రకారం ఈ ట్యాక్స్ ఉంటుంది. పాన్ కార్డు ఇస్తే 10% టీడీఎస్ వర్తిస్తుంది. పాన్ వివరాలు ఇవ్వకపోతే ఏకంగా 34.60% టీడీఎస్ కట్ చేస్తారు. ఖాతాలో 50,000 కంటే తక్కువగా ఉన్నప్పుడు లేదా కంపెనీ మూసివేసినా లేదా అనారోగ్యంతో ఉద్యోగం వదిలేసినా టీడీఎస్ వర్తించదు. అకౌంట్లో 50,000కు మించి ఉండి 5 సంవత్సరాల కంటే తక్కువ కాలం ఉద్యోగం చేస్తే ఫారం 15 15G లేదా 15H సమర్పించాల్సి ఉంటుంది. అప్పుడే టీడీఎస్ మినహాయింపు లభిస్తుంది. 5 ఏళ్లు దాటితే ఎలాంటి పత్రాలు అవసరం లేకుండానే పన్ను మినహాయింపు లభిస్తుంది. Thank you friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.